ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల పట్టాలపై మరో శుభవార్త చెప్పింది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే చాలామంది ఇల్లు ప్రారంభించి కూడా కొంతమంది అయితే డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులతో ఇల్లు కట్టుకోవడం మధ్యలో ఆపేశారు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఒక్కో ఇంటికి లక్ష రూపాయలు అయితే సాయం చేస్తాం, వెంటనే మీ ఇల్లు అయితే కనుక పూర్తి చేసుకోండి అని చెప్తున్నారు. అంటే అందరికీ కాకపోయినప్పటికీ ఒక్కొక్కరికి లక్ష రూపాయలు, కొంతమందికి యాభై వేల రూపాయలు చొప్పున సాయం చేస్తామంటున్నారు. అంటే మధ్యలో ఇల్లు ఎవరైతే ఆపేశారో కొంతమంది కట్టుకొని ఇల్లు పూర్తి చేయడం జరిగింది, కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆపేశారు. సో మధ్యలో ఆపేసిన ఇల్లు కట్టుకోవడానికి కొంతమందికి లక్ష రూపాయలు ఇస్తాము, మరి కొంతమందికి యాభై వేల రూపాయలు అయితే ఇస్తాము, వెంటనే మీ ఇల్లు అయితే కనుక పూర్తి చేసుకోండి అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి అప్డేట్స్ ఏమున్నా కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అయితే చూస్తున్నారు కదా, పేదల గూడుకు అదనపు సాయం అయితే అందిస్తామంటున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆపేశారు అని చూస్తే సొంతింటి కల కూలిపోయింది, నివేశన స్థలాలు పక్కా గృహాల పేరుతో గత ప్రభుత్వం అన్యాయం చేసిందంటున్నారు. వివరాలు చూస్తే గత ప్రభుత్వ హయాంలో అనేక చోట్ల అయితే స్థలాలు ఇవ్వడం జరిగింది. నిరుపేదల నివేశన స్థలాలు పక్కా గృహాల పేరిట గత వైకాపా ప్రభుత్వం నిలువునా ముంచేసింది. దీనికి విజయవాడ వెస్ట్ ప్రాంత పేదలకు ఇచ్చేందుకు జీ కొండూరు మండలం వెలగలేరు సమీపంలో కేటాయించిన బుడమేరు ప్రాంతమే నిదర్శనం అని చెప్తున్నారు. అంటే అక్కడ వరద అది రావడం వల్ల వారం రోజుల పాటు నిర్మాణాలు అందులో ఉండిపోయి కొన్ని పాడైపోయాయి. సో అలాగే చాలా ఏరియాల్లో కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అయితే ఇళ్ళు పట్టాలు కట్టుకున్న వాళ్ళు కూడా కొంచెం మధ్యలోనే ఆగిపోయారని చెప్తున్నారు. సో అటువంటి వారికి, అలాగే కొన్ని ఆర్థిక ఇబ్బందులతో ఇళ్ల నిర్మాణాలు పూర్తిగా చేసుకోలేని వారందరికీ కూడా ఇప్పుడు అదనపు సహాయం అయితే కనుక చేస్తామని చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే అసంపూర్తి ఇళ్ల నిర్మాణాలకు ప్రభుత్వం చర్యలు, మూడు వేల మూడు వందల ముప్పై కోట్ల వ్యయం, మొత్తం ఆరున్నర లక్షలు అంటే ఇంచుమించు ఆరు లక్షల పదహారు వేల మందికి లబ్ధి చేకూరబోతోంది. అంటే ఇప్పుడు ఇలాగ మధ్యలో కట్టుకోవడం ఆపేసిన ఆరు లక్షల మందికి పైగా ఇప్పుడు సహాయం అయితే చేయబోతున్నారు. వివరాలు చూస్తే గత వైకాపా ప్రభుత్వంలో అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అదనపు సాయాన్ని అందించనుంది. ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ సోమవారం నాడు ఉత్తర్వులు ఇచ్చారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ, అలాగే పిఎం జన్మన్ పథకం, ఈ ఈ పథకాల కింద గతంలో చేపట్టి వివిధ దశల్లో ఉన్న ఇళ్ల నిర్మాణాలకు అదనపు సాయం అయితే వర్తించనుంది. అంటే కొంతమంది స్లాబ్లు వేసుకు దాకా తీసుకురావడం, కొంతమంది గోడలు కట్టుకోవడం, ఇలా సగం సగం ఆపేస్తుంటారు. అటువంటి వారందరికీ ఇప్పుడు సహాయం చేయబోతున్నారు. ఆయా వర్గాల్లోని దాదాపు ఆరు లక్షల పదహారు వేల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇందుకోసం ప్రభుత్వం మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు అదనంగా వెచ్చించనుంది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, నా బీసీ అంటూ దీర్ఘాలు తీసి ఉపన్యాసాలు ఇచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆయా వర్గాల వారు ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వ సాయం చాలడం లేదని ఎంతో మొత్తుకున్నా పట్టించుకోలేదు. పట్టణాల్లో ముప్పై వేలు మినహా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న లక్షా యాభై వేలు, ఉపాధి హామీ పథకం కింద మరో ముప్పై వేలతోనే సరిపెట్టారు. ఇప్పుడైతే వీరందరికీ ఇప్పుడు అదనపు సాయం చేయబోతున్నారు. ఏ వర్గంలో ఎంతమందికి లబ్ధి చేకూరబోతోంది అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగనన్న కాలనీల పేరుతో నాటి ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఆరు నాలుగు లక్షలు అంటే పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది. దాదాపు పన్నెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇళ్లను పూర్తి చేయకుండానే వదిలేసింది. ఏడున్నర లక్షల ఇంచుమించుగా గృహాలు వివిధ దశల్లో ఉన్నాయి. మరో ఐదున్నర లక్షల ఇళ్లకు పునాది కూడా తీయలేదు. వివిధ దశల్లో ఉన్న ఏడున్నర లక్షల ఇళ్లలో అంటే ఏడు లక్షల ముప్పై ఐదు వేల ఇళ్లలో దాదాపు రెండున్నర లక్షల వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీ లబ్ధిదారులు అని అంచనా వేస్తున్నారు. ఎస్సీలు ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది ఉండగా వీరికి అందించే అదనపు సాయం యాభై వేల రూపాయలు అయితే కనుక అందించబోతున్నారు వారందరికీ కూడా, అంటే ఇల్లు నిర్మాణాలు చేసుకోవడానికి. వీరందరికీ ఆర్థిక సహాయం కింద ఎనిమిది వందల ఎనభై కోట్లు వెచ్చించనుంది. ఇక ఎస్టీలు ముప్పై వేల మంది ఉన్నట్లు గుర్తించిన అధికారులు వీరికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుందని తేల్చారు. ఇక ఆదివాసీ గిరిజనులు, పీవీజీటీలు వీరు నలభై నాలుగు వేల మందికి లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల నలభై కోట్లు చెల్లించనున్నారు. మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల తొంభై నాలుగు మంది చేనేత కార్మికులు ఉన్నారు. చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా యాభై వేల రూపాయల చొప్పున మొత్తం నలభై రెండు కోట్లు ఇంచుమించు నలభై రెండు కోట్ల నలభై ఏడు లక్షల వ్యయం కానుంది. అలాగే ఇతర బీసీ వర్గాలు మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి వారికి కూడా యాభై లక్షల మంది వరకు ఉన్నారు. వీళ్ళే ఎక్కువగా ఉన్నారు. వీరికి కూడా ఒక్కొక్కరికి యాభై వేలు అంటే ఒక్కో ఇంటికి యాభై వేలు చొప్పున అందించేందుకు ఇంచుమించుగా పదిహేడు వందల యాభై కోట్లు ప్రభుత్వం వెచ్చించనుంది. ఇప్పటికే ఇళ్ల నిర్మాణం చేపట్టని ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల మందికి అంటే ఐదున్నర లక్షల మందికి అటువంటి వారు కూడా ముందుకు వస్తే వారికి కూడా అదనపు సాయాన్ని అయితే వర్తింపజేయనుంది. అంటే ఇల్లు ఇంకా జస్ట్ కట్టకుండా వదిలేసి డబ్బులు లేక అసలు స్టార్ట్ కూడా చేయని వాళ్ళకి కూడా ఈ అదనపు సాయం వర్తింప చేస్తామని చెప్తున్నారు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులందరికీ ఇల్లు అంటున్నారు. స్వర్ణాంధ్ర విజన్ లక్ష్యంలో భాగంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులందరికీ ఇల్లు నిర్మిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి సోమవారం నాడు ప్రకటనలో పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే లక్షా పాతిక వేల గృహాలు పూర్తి చేసినట్లు వెల్లడించారు. మరో ఏడున్నర లక్షల ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయని, వీటిలో జూన్ నాటికి మరో మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసేలాగా సీఎం చంద్రబాబు లక్ష్యాన్ని నిర్దేశించారని, ప్రభుత్వం అదనపు సాయ ఆర్థిక సాయాన్ని వినియోగించుకొని లబ్ధిదారులు వెంటనే ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని సూచించారు. సో ఇది పరిస్థితి. ఎవరైనా మధ్యలో ఇల్లు ఆపేస్తే కనుక ప్రభుత్వ సాయం అయితే కనుక తీసుకోవచ్చు. అలాగే అసలు ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా వారికి కూడా అదనపు సాయం ఇస్తామంటున్నారు. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించినట్లయితే మీకు మరిన్ని వివరాలుగా వివరాలు అయితే తెలియడం జరుగుతుంది.